శ్రీమాత్రే నమః. భక్త బంధువులందరూ కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. కాశీ పురనివాసినైన అన్నపూర్ణాదేవి శరన్నవరాత్రుల సుఖ సందర్భంగా జగదీశ్వరి మనందరికీ అన్ని విధాలుగా సుఖ సౌఖ్యాలు అనుభవించాలని చెప్పేసి మన కాలినందు దర్శన భాగ్యం ఇచ్చింది. ఎవరైతే ఆ అమ్మని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ, పూజిస్తూ, అర్చిస్తూ, ఆచరిస్తూ ఉంటారో ఆ జగదీశ్వరి కరుణా కటాక్షాల ద్వారా మనకి తినడానికి తిండి అన్ని విధాలుగా అనుకూలంగించే జగన్మాత అన్నపూర్ణాదేవి. ఎవరైతే మనసు పూర్తిగా ఆ అమ్మవారికి స్మరిస్తూ, పూజిస్తూ, అర్చిస్తూ, ఆచరిస్తూ ఉంటారో ప్రతి ఒక్కరిపై ఆ జగదీశ్వరి కరుణా కటాక్షాలు సిద్ధిస్తూ ఉంటాయి. అంతేకాకుండా నవరాత్రుల్లో విశేషంగా ఈ అమ్మవారు అలంకరణ జరిపిస్తూ ఉంటాము. ఎందుకంటే కనుక మన పాడి పంట సమృద్ధిగా ఉండాలి, అన్ని విధాలుగా సుఖ సౌఖ్యాలు అనుభవించాలి ఆ జగదీశ్వరి కరుణా కటాక్షాలతోని. అందుకోసమే ఆ అమ్మవారు అందరికీ భిక్ష పెట్టుకుంటూ కూరగాయలతో భోజనాన్ని అందరికీ సమకూర్చాలి, వృత్తి వ్యాపారం అంతా కూడా సమృద్ధిగా ఉండాలని మనసా వాచా కర్మణ కోరుకుంటూ ఉన్నాము. శ్రీమాత్రే నమః. జగదీశ్వరి.